Hi friends, welcome to Varshith nine three seven అండి. వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి ఒక పీఠాన్ని అయితే తీసుకోవాలండి. అలాగే అమ్మవారి పటం కూడా తీసుకోవాలి, లక్ష్మీదేవి పటము. అమ్మవారి రూపు పెట్టుకోవాలనుకున్న వాళ్ళు అమ్మవారి రూపంకి పెట్టి తీసుకోవాలి. అలాగే పూజకు పసుపు, కుంకుమ, అక్షంతలు ముందుగానే పోసి పెట్టుకోవాలి. అలాగే చీర, బ్లౌజ్ పీసు, గాజులు, తాంబూలం ఇవ్వడానికి తమలపాకులు, పసుపు, కుంకుమ, వక్కలు రెడీ పెట్టుకోవాలి. మనం దీపం వెలిగించడానికి ప్రమిదలు వెలిగించి తీసుకోవాలండి. మట్టివా, వెండివా, ఇత్తడివా అనేది మన స్తోమత, మన స్థాయికి తగ్గింది. హంగు ఆర్భాటాలకి కాదండి పూజ అనేది. మనం చేసుకోవాల్సింది మంచి మనసుతోనే. అలాగే అమ్మవారికి పువ్వుల మాల ఒకటి, ఏ పువ్వులైనా సరే అండి, కంపల్సరిగా ఈ పువ్వులని కాదు. అలాగే మనం తాంబూలం ఇవ్వడానికి అరటి పళ్ళని అయితే కంపల్సరిగా తీసుకుంటాం కదా, వాయనంగా ఇవ్వడానికి అరటి పళ్ళు. ఇవన్నీ ముందుగానే అరేంజ్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఈజీగా ఉంటుంది. మనకు వీలైనంత కమల గింజలు కానీ తామర గింజలు అంటారు కదా, అవి, చిట్టి గాజులు, నూట ఎనిమిది అష్టోత్తరం చదవడానికి, ఇవన్నీ ఒకరోజు మనం ముందుగా పెట్టుకుంటాం కాబట్టి ఏ హడావిడి లేకుండా మనం పూజ ముందుగా అన్నీ సిద్ధం చేసుకుంటే ఈజీగా ఉంటుంది. వత్తులు, గంధము, పసుపు, కుంకుమ, అక్షంతలు, అలాగే అగ్గిపెట్టె కూడా, అగరబత్తీలు కూడా రెడీ పెట్టుకోవాలి. హారతి కర్పూరము ఏకార్తిలోకి వాడడానికి వస్త్రం కూడా ముందుగా అన్నీ ఇలా అరేంజ్ చేసి పెట్టుకుంటే పూజకి ఈజీగా ఉంటుందండి. దారము కంకణాలు కట్టుకోవడానికి మనం కంకణం రాగి చెంబు కడతాం కాబట్టి అలాంటి దారం చిట్టే. అలాగే సామా ఇది సాంబ్రాణి అండి, కడ్డీ వెలిగించుకోవడానికి ఈజీగా ఉంటుందని అలానే పెట్టుకున్నాను. ఆయిలు పీట మీద వెలిగించడానికి నెయ్యి దీపాలకైతే ఇవి నెయ్యి పెట్టుకున్నాను. అలాగే అమ్మవారి చిన్న విగ్రహానికి అభిషేకానికి కూడా నెయ్యి వాడుకోవచ్చండి. రాగి చెంబు అందులో కొబ్బరికాయ పెట్టి బ్లౌజ్ పీసులు పెట్టి కలచం పెట్టుకోవడానికి, మనం గౌరీదేవిని చేయడానికి వక్కలు, మనం ఇంటి తోరణాలకు మామిడాకులు కంపల్సరీ పెట్టుకుంటాం కాబట్టి ఇలాంటివన్నీ ముందు అరేంజ్ చేసుకోవాలి. ఇది మంగళారతి ప్లేటు, ఏకారతి, అందులో కొన్ని పువ్వులు వేసుకోవాలి. గౌరవదేవిని చేసుకోవడానికి ఆకులు, వక్కలు, అలాగే కొంచెం గౌరమ్మ కిందికి వస్త్రము. మనం ఏవి తోచిన పరమాన్నము, పులిహోర ఆ రోజు చేసుకుంటాం కాబట్టి నేనైతే ఇక్కడ మీకు చూపెట్టడానికి డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టానండి. ఇందులో మర్చిపోయిన వస్తువులు ఏమైనా ఉంటే కమెంట్ చేయండి. అలాగే ఇక్కడ నేను కొబ్బరికాయ ఒకటి, టెంకాయ కొట్టడానికి ఒకటి, పొట్టు తీయనిది అమ్మవారికి కలచం పెట్టడానికి కావాలి కదండి, అదా అది పెట్టలేదు. అలాగే కంకణాల దారం, మనం ఎవరికైనా మన స్తోమతకు తగ్గట్టుగా శనగలు కూడా పెట్టండి. నాకు శనగలు ఇక్కడ దొరకలేదని నేనైతే పుట్నాలు అయితే ఇక్కడ పెట్టుకున్నాను. ఖచ్చితంగా శనగలు కూడా వాయనంలో ఇవ్వాలి. వాయనం ఇవ్వాలంటే ఏదో రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడం కానీ అందరికీ అందుబాటులో ఉండాలని కాదండి. మనకు తోచినంతలో, మనకు సహాయం, మనకు వీలైన కాడికి మనం ఇవి పెట్టుకోవాలి. ఇలా పూజ చేయాలి, ఇలా పూజ చేయాలి అని ఏ దాంట్లో లేదండి. మంచి మనసుతో మనకు కలిగినంతలో మన స్తోమతలో చేయాలి కానీ అప్పు చేసి ఒకరికి పెట్టాలని కాదు, రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలని కాదండి. తాంబూలం ఇవ్వాలి. కొద్దిగా స్తోమత ఉంటే బ్లౌజ్ పీసులు కూడా ఇవ్వచ్చు. ఆ తాంబూలంలో పండు ఇస్తే చాలా, పండు కూడా మంచిది ఇవ్వాలి. ఎవరికైనా తినేటట్టు ఉండాలి కానీ చిన్నది ఇస్తే మంచిగా ఉండదు. అన్నీ ఇవే కావాల్సిన వస్తువులు.